భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
హే రఘునందన ధ్యాన సనాతన శ్రిత జన పాల ఇవేగా దీవెనలే. శ్రీచరణముల చిందిల్చే ఆమని గ్రహించాలి పుణ్య సమర్పణ.
అమరులకైనను అందరి సిరులు, అమరులకైనను అందరి సిరులు,
ప్రేమతో నీకే నేడు కానుకలు.
నేడే మండపానికి విచ్చేసే, నేడే మండపానికి విచ్చేసే సుందరుడే, నేడే మండపానికి.
దయచేయండి, తమ తమ ఆసనాలు అలంకరించండి.
శతానంద, తమ మహారాజు జనకులకు విన్నవించండి. సీతాకుమారిని కళ్యాణ మండపానికి రప్పించండి.
తమ ఆజ్ఞ మహర్షి.
చెలి కదిలినే తన చెలులతోను నిజ సుమంగళి భామిని తవ స్వప్న రాజిత సుందరి శుభమత్త కుంజర గామిని.
అనురాగ పూరిత రాగ సాగరి భావ పరభృత నందిని మంజీర నూపుర సహిత కంకణ నాద స్వర గణ పావని. జానకి మదిని చిందేను శృతులే, శృతులే, వదన మందున నగవులు మెరిసే, నగవులు మెరిసే. వరుడే రాముడు జానకి వధువు, వరుడే రాముడు జానకి వధువు, వడి వడి సాగండి. పాడరేయిక మంగళ గౌరీ, పాడరేయిక మంగళ గౌరీ.
చిలికే వరాలే పల్లవించెనే, ప్రేమ కథ శృతి చేసే. ఆ నగరవాసులు చేసే జయధ్వని పుణ్య జంటల సడివిని, పుణ్య జంటల సడివిని, పుణ్య జంటల సడివిని. ఆ మండపమున యోగి వరులామోద ముద్ర తెలిపిరే, ఆ పరమనిష్ట భాగ్యవంతుడు జనకునే దీవించిరే.
జనకునే దీవించిరే, జనకునే దీవించిరే. వధువరులు సాగి నమస్కరించి శ్రద్ధతో కుల గురులకే.
ఆ పాణిగ్రహణ విధాన విధులకు మునులు సమ్మతి తెలిపిరే.
శుభయోగ పూరితమైన వేడుక చూడ కన్నులు చాలవే.
ఆ జనక భూపతి తాను కన్యాదానమును గావించెనే.
దానమును గావించెనే, దానమును గావించెనే.
ఇయం సీతా మమ సుతా సహధర్మచరీ తవ ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గ్రహణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా ఛాయేవానుగతా సదా.
హిమవన్న గజ గిరిజా మహేశ్వరి జంటను దీవించెనే.
ఆ జనక భూపతి వధూవరులనే విశ్వవిధికే సమర్పించే.
విశ్వవిధికే సమర్పించే, విశ్వవిధికే సమర్పించే, విశ్వవిధికే సమర్పించే.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సీత రఘువర సన్నిధిలో మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సాగే రాగ సమార్జనలో మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో. సుమదళ నయన మైథిలీ దేవి సకల రాగమయ సాధనలేలే అవనిజ మధుర మనోహరు చింత ఊహల బంగారు ఊయలలూగి అమృతవాహిని ఆ మడిలోన కదిలెను తరగలుగా మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సీత సన్నిధిలో. దశరథ నృపులు ప్రసన్నులు ఐరి, జనక నరేంద్రులు ధన్యులు ఐరి. పదే పదే సంతోష స్వరాలే సంభ్రమ పుణ్య పదాలను మొసరి. త్రిలోకాలలో సర్వజనులలో వేడుకలు తెలిపే మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో. మునివర జనులు పలికిరే మనసా, మధుర దీవెనలు అందించేరే. రాముని సీతను కన్నులగాంచి కృపతో దయతో మమతే పిలిచి, రఘుకుల వీరుడు రాముని చూసి జన్మ ధరించాలి. మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా, మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో. మాండవీ శృత కీర్తి ఊర్మిళనే ప్రీతిగా జనకుడు పలకరించెనే. భరత లక్ష్మణ శత్రుఘ్నులను ముని వశిష్ఠుడే ఆశీర్వదించే, ముని వశిష్ఠుడే ఆశీర్వదించే, ముని వశిష్ఠుడే ఆశీర్వదించే.
మహారాజా, తమ వియ్యంకులమయ్యాక మాకు ప్రత్యేక గౌరవం లభించింది. నన్ను మీరు తమ ప్రియమైన సేవకునిగా భావించండి.
ఈ నలుగురిని తమ దాసీలుగా, తమ పరిచారికలుగా భావించి వారి తప్పులను క్షమించాలి.
తమరేమంటున్నారు మహారాజు జనక? తమ గారాల కుమార్తెలు నాలుగు అమూల్య రత్నాలు కదా. వాటి ప్రకాశంతో అయోధ్య రాజమందిరానికి శోభ ద్విగుణీకృతమవుతుంది. నేడు తమ దానంతో మా ఆశలు సఫలీకృతమయ్యాయి. తమ స్నేహ ఔదార్యాలతో మా సూర్యవంశానికే వన్నె తెచ్చారు.
ఉల్లాసాలన్నీ ఊరేనంట ఆ జంటల్లోన ఈనాడులే. సతులే పతుల వెంట చేరి తోడు నీడై సాగేనులే. కలిసి మెలిసి సతీపతులే కులదేవతనే కొలిచేరులే.
ఆ దేవిని ప్రార్థించి విధిగా పూజ చేసేరులే.
ఆ దేవి దీవించేనంట అందరినీ చిరాయువుగా.
శుభ సన్మంగళ శోభలలో మురిసిరిలే ఆ దంపతులే. ఆ వధూవరుల మనసులలో పొంగే ప్రేమ స్వరం శుభ సన్మంగళ శోభలలో మురిసిరి దంపతులే, మురిసిరి దంపతులే.
ఎంత ఉత్సాహంతో మనసు పులకరిస్తున్నా సరే, పుత్రికల వివాహం అయిన తరువాత మనోస్థితి చాలా క్షీణించినది. నా ఎదలో గాయం చేసి ఉన్న సర్వస్వాన్ని వెంట తీసుకెళ్తున్నారే.
మానసికంగా ఎంతగానో దిగజారాను. నా గుండెలో శోకాన్ని కదిలించి వెళుతున్నారే. కానీ ఆశీర్వదించి తీరాలే. వివాహానికి వియోగానికి మధ్య ఎంతటి వ్యధ నేను చెందవలసి వచ్చినది. వియోగ క్షణాలు ఆసన్నమయ్యే కొలది నా హృదయంలో చీకటి ఆవరించి నన్ను కదిలిస్తున్నదే. ఏనాడు వాళ్ళత్తవారింటికి వెళ్లే ముందే మేం మరణిస్తావేమో.
కాదు, అలా ఎన్నడూ జరగదు. శోకించవలసింది, దాన్ని కాదనలేం. మీరు తమ చేతులతో తమ పుత్రికలను పల్లకీలో కూర్చోబెట్టి సాగనంపాలి. ఆనవాయితీ అదే కదా.
ఏమిటి ఆనవాయితీ? ఈ మాతాపితలు ఆడపిల్లల్ని ఎంత ప్రేమతో పెంచి పెద్ద చేసినా తిరిగి వాళ్లను ఒకనాడు తామే బిడ్డలను పరగృహాలకు పంపించాలి కదా. మనసు విధ విధాలుగా కంపిస్తున్నదే. తమ పతుల సన్నిధిలో వారికెలాంటి సమస్యలొస్తాయో అక్కడెవరు చూస్తారు ప్రేమతో? అచట దుఃఖం కలిగితే ఎవరితో తమ బాధ చెప్పుకోవాలి వారు?
మీరు కూడా ఎంతగానో దుఃఖిస్తున్నారు. ఎవరితో మీ బాధను చెప్పుకుంటున్నారు? మీ పతితోనే కదా.
ఇంకెవరితో నా బాధ చెప్పుకోగలను?
మిమ్మల్ని ఆనాడు సాగనంపే వేళలో కూడా మీ అమ్మగారు ఇలాగే శోకించి ఉంటారు, నా కూతురు పతి గృహంలో ఎవరితో బాధలు చెప్పుకుంటుందా అని. చూడండి, నేడు మీరు జనకుని ఇంట ఈ పరివారంతో మీ పతి సమీపంలో ఎంత ఆనందిస్తున్నారు. ఆ ఆనందం తమ పుత్రికలు కూడా పొందాలిగా. ఈ రాకుమార్తెలు కూడా తమ తమ భర్తలతో సుఖించాలని దీవించి సాగనంపండి మహారాణి.
అది చాలా కష్టతరం గురుమాత. మాతృహృదయానికి మరి ఇంకేమీ అర్థం కావు. కేవలం మమత గురించే తెలుస్తుంది.
తమరలా యోచించకండి మహారాణి. మీరు రాజా జనకుని భార్య కదా. జనకపతి లౌకిక మోహాలు జయించి సిద్ధినార్జించారు. వారి రాణిగా ఇలా చింతించవచ్చునా? ఇది ఉచితం కాదు తల్లి.
వారి సిద్ధిని గురించి మీరు చెప్తున్నారు. వారి అవస్థను గ్రహించలేదే తమరు. అమ్మాయిలింకా ఇంటనే ఉన్నారు. కానీ భిక్షకుడిలా చేతులు జోడించి మహారాజు దశరథుని వద్ద దీనంగా అర్థిస్తున్నారే.
మా పుత్రికలను ఇంత త్వరగా సాగనంపజాలం మహారాజా. పుత్రికా వ్యామోహం మాకు ఉన్న బాధ్యతలను, మా జ్ఞానాన్ని, సర్వస్వాన్ని వికలితం చేసింది.
మమ్మల్ని గ్రహించని అయోధ్యానాథ, ఇచట తాము కొన్ని దినాలు మాతో ఉండేందుకు సమ్మతిస్తే ఈ జనకుడు కృతార్థుడవుతాడు.
మంచిది. ఇంతగా చెప్పాలా మిథిలేశ్వర? తమ ఇష్టానుసారం ఇక్కడే మేముంటాం. ఎప్పుడు వెళ్ళమంటే మేము అప్పుడే బయలుదేరుతాం. ఈ దశరథుడు మాట తప్పడు.